కలెక్టర్ గారికి మరియు పర్యావరణ ఇంజనీర్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజలకి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, గ్రామ ప్రజలందరికీ శుభాభినందనలు. నే నా పేరు వెంకటరెడ్డి. నేను యాంపిల్ ఎన్విరాన్ ప్రైవేట్ లిమిటెడ్ చెందినవారము. జియోటెక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఎనిమిది పాయింట్ సున్నా తొమ్మిది హెక్టార్ల విస్తీర్ణంలో రోడ్ మెటల్ మరియు బిల్డింగ్ స్టోన్ తవ్వకం కోసము సర్వే నంబరు తొమ్మిది బై ఒకటి, కద్రాబాద్ గ్రామము, నవీపేట్ మండలము, నిజామాబాద్ జిల్లాలో క్వారీ లీజు మంజూరు చేయబడినది. Assistant Director, Mines and Geology, Nizamabad proceeding number ఒకటి నాలుగు ఒకటి ఏడు రెండు వేల పదిహేను, తేదీ పదహారు ఏడు రెండు వేల పదిహేనున పదిహేను సంవత్సరములకు ఇవ్వబడినది. ఈ క్వారీ లీజ్ ప్రాంతంలో రోడ్ మెటల్ మరియు బిల్డింగ్ స్టోన్ తవ్వకం కోసం తవ్వకము సంవత్సరంనకు ఒక లక్ష తొంభై ఐదు వేల రెండు వందల డెబ్బై మూడు క్యూబిక్ మీటర్లు ప్ర- తీయుటకు ప్రతిపాదించబడినది. ఈ ప్రాజెక్టు అ- మూల అంచనా వ్యయము దాదాపుగా తొంభై లక్షలు. ఈ క్వారీ పర్యావరణ అనుమతుల కోసం State Level Environmental Impact Assessment Authority, Telangana, Government of తెలంగాణకు దరఖాస్తు సమర్పించబడినది. మరియు తేదీ ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడున ఈ క్వారీకి టీఓఆర్ ఇవ్వబడినది. ప్రజాభిప్రాయ సేకరణ కోసము డ్రాఫ్ట్ ఈఐఏ నివేదికను తయారు చేసి తెలంగాణ స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ప్రాంతీయ ప్రాంతీయ కార్యాలయము నిజామాబాద్లో మేము ఈ సమర్పించి చేయబడినది. ఈ ప్రతిపాదిత క్వారీలో క్వారీలో ఓపెన్ కాస్ట్ సెమీ మెకనైజ్డ్ పద్ధతి మరియు డ్రిల్లింగ్ బ్లాస్టింగ్ డ్రిల్లింగ్ మరియు నియంత్రిత బ్లాస్టింగ్ పద్ధతిలో ఇక్కడ తవ్వకము చేపట్టబడును. ఈ తవ్విన రోడ్ మెటల్, బిల్డింగ్ స్టోన్ను టిప్పర్ల ద్వారా రవాణా చేయబడును. ఈ క్వారీకి నీటి అవసరము రోజుకు పన్నెండు కిలోలీటర్లు. అవసరమైన నీటిని ప్రధానంగా దుమ్మును అణచుటకు, చెట్లకు పెంపకమునకు మరియు డొమెస్టిక్ అవసరముల కొరకు ఉపయోగించబడును. ఈ అవసరమగు నీటిని సమీప బోర్వెల్స్ నుండి తీసుకోబడును. ఈ క్వారీ నుండి ఒకటి రోజుకు ఒకటి పాయింట్ రెండు కిలోలీటర్ల డొమెస్టిక్ వ్యర్థ నీరు వెలువడును. ఈ పరిసర ప్రాంతంలో గాలి నాణ్యత, నీటి నాణ్యత, శబ్ద స్థాయిలు, నేల నాణ్యత మరియు వృక్ష జంతుజాలములు మరియు ప్రజల ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నవని మూడు నెలల డేటా సేకరించబడినది. పది కిలోమీ ఈ క్వారీ నుండి పది కిలోమీటర్ల లోపల బేస్ లైన్ డేటా సేకరించబడినది. ఈ బేస్ లైన్ సమాచారంను అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు వరకు సేకరించబడినది. ఈ క్వారీ ఆపరేషన్ మరియు వాహనముల రవాణా వలన మనకు పార్టిక్యులేట్ మ్యాటర్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్ మరియు కార్బన్ మోనాక్సైడ్ ఉత్పత్తి అవును. ఈ క్వారీ మరియు వాహనముల రవాణా కారణంగా పార్టిక్యులేట్ మ్యాటర్ గరిష్టంగా ఊహించి ఊహించిన పెరుగుదల రెండు point zero micrograms per meter cube. అలాగే నాక్స్, నైట్రోజన్ ఆక్సైడ్ గరిష్టంగా ఊహించిన పెరుగుదల zero point six three micrograms per meter cube. అలాగే C O two C O sorry C O carbon monoxide రవాణా కారణంగా గరిష్ట పెరుగుదల అంచనా సున్నా పాయింట్ సున్నా ఐదు మైక్రోగ్రామ్స్ మీటర్గా ఉంటుందని గమనించ గ్రహించబడినది. అలాగే ఈ పది కిలోమీటర్ల వ్యాసార్థంలో గాలి నాణ్యత, నీటి నాణ్యత మరియు శబ్ద స్థాయిలు, నేల నాణ్యత, వృక్ష జంతుజాలాలు పది కిలోమీటర్లు సేకరించబడినవి. ఈ క్వారీ నడపడం వల్ల పర్యావరణంగా ఏ విధంగా ఉంటుంది, దానికి పరిరక్షణ చర్యలు మేము ఏం తీసుకోకుంటామని ఇప్పుడు మీకు విన్నవించుతున్నాను. ఈ కార్య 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 కార్య.